KBR news కి స్వాగతం.
ఘనంగా జగ్గంపేట మండల టిడిపి అధ్యక్షులు జీను మణిబాబు పుట్టినరోజు వేడుకలు. పుట్టినరోజు వేడుకల్లో పాల్గొని కేక్ కట్ చేసి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసిన జిల్లా టీడీపీ అధ్యక్షులు జ్యోతుల నవీన్. తిరుమల నుండి ఫోన్ ద్వారా శుభాకాంక్షలు తెలియజేసి ఆశీస్సులు అందించిన ఎమ్మెల్యే జ్యోతుల నెహ్రూ. కాకినాడ జిల్లా జగ్గంపేట స్థానిక జేవీఆర్ అపార్ట్మెంట్స్లో జగ్గంపేట మండల తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు జీను మణిబాబు పుట్టినరోజు వేడుకలు మండల తెలుగుదేశం పార్టీ నాయకులు, అభిమానుల ఆధ్వర్యంలో అత్యంత వైభవంగా నిర్వహించారు. ఈ పుట్టినరోజు వేడుకలకు అందుబాటులో లేని కారణంగా జగ్గంపేట శాసనసభ్యులు జ్యోతుల నెహ్రూ ఫోన్ ద్వారా శుభాకాంక్షలు తెలియజేసి ఆశీస్సులు అందించారు. కాకినాడ జిల్లా టీడీపీ అధ్యక్షులు జ్యోతుల నవీన్ ముఖ్య అతిథిగా హాజరై కేక్ కట్ చేసి మణిబాబుకు జన్మదిన శుభాకాంక్షలు తెలియజేశారు.
అందరికీ నమస్కారం. ఈ రోజున నా పుట్టినరోజు సందర్భంగా నా తండ్రి సమానులు శ్రీ జగ్గంపేట నియోజకవర్గ ఎమ్మెల్యే జ్యోతుల నెహ్రూ గారు నాకు శుభాకాంక్షలు అందజేశారు. అదేవిధంగా నా తమ్ముడు మాజీ జిల్లా పరిషత్ చైర్మన్, అదేవిధంగా కాకినాడ జిల్లా పార్టీ అధ్యక్షులు, తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు జ్యోతుల నవీన్ గారు వచ్చి నాకు స్వయంగా ఆయన శుభాకాంక్షలు తెలియజే తెలియజేశారు. చాలా సంతోషం. అదేవిధంగా ఈ రోజున నా ఈ పుట్టినరోజు సందర్భంగా జగ్గంపేట మండలం అందరూ నాయకులు, అలాగే కార్యకర్తలు, అభిమానులు అందరూ కూడా వచ్చి నాకు శుభాకాంక్షలు తెలియజేశారు. అదేవిధంగా జగ్గంపేటలో నా తమ్ముళ్ళు రక్తం పంచి ఇచ్చిన తమ్ముళ్ళ కంటే ఎక్కువగా నన్ను ప్రేమించి ఈ రోజున ఈ బర్త్డే ఫంక్షన్ చాలా ఘనంగా పూర్తి చేశారు. వాళ్ళందరికీ కూడా నా జీవితాంతం రుణపడి ఉంటానని ఈ సభాముఖంగా తెలియజేసుకుంటూ, అదేవిధంగా నాకు వాట్సాప్ మెసేజ్లు, సోషల్ మీడియాలో తెలియజేసిన అందరికీ కూడా పేరు పేరున అందరికీ నా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
నాయకత్వం, నాయకత్వం, నాయకత్వం.